జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల మున్నూరు కాపు మరియు బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర అధ్యక్షులు మరియు భారతీయ కాపు ఐక్య వేదిక ఆల్ ఇండియా కాపు అధ్యక్షులు డాక్టర్ కొండ దేవయ్య పటేల్. ఈరోజు మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ, పార్లమెంటు మరి ఎన్నికలు జరిగినాయి. అంటే ముందుగానే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. మరి ఇది రెండోది, రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికలు ఈరోజు జరిగినాయి. మరి దానిలో ఈరోజు ఇక్కడ తెలంగాణలో మనకు ఐదుగురు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినారు. భారతీయ జనతా పార్టీ ఇద్దరికి అవకాశం ఇచ్చింది, మరి బీఆర్ఎస్ పార్టీ ఇద్దరికి అవకాశం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఒకరికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి దానిలో భారతీయ జనతా పార్టీ నుండి కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా మనకు బండి సంజయ్ గారు గెలుపొందినారు. మరి నిజామాబాదు పార్లమెంటు సభ్యులుగా ధర్మపురి అరవింద్ గారు గెలుపొందినారు. మరి ముగ్గురు కూడా ఓటమి చూడడం జరిగింది ఈరోజు. అయితే ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వస్తే మనకు ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి అయి మనం ఈ రెండు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రాన్ని డెవలప్ చేయాలనుకుంటారు. కానీ వారు రాలేకపోయినారు, ముఖ్యమంత్రి కాలేకపోయినారు. కొన్ని కారణాల వల్ల మళ్ళీ పార్టీని కూడా విలీనం చేశారు. తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు యువరాజ్యం అధ్యక్షుడిగా ఉండ్రి. ఎందుకంటే నేను ప్రజారాజ్యం పార్టీలో నేను పనిచేస్తాను తెలంగాణలో కాబట్టి, నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు యువరాజ్యం అధినేతగా ఉండి, దీని తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన పార్టీని ఏర్పాటు చేసి గత ఒక 15 సంవత్సరాలు, గత 15 సంవత్సరాల నుంచి కూడా వారి పోరాటము ఈరోజు వారి కల నెరవేరింది. ఎందుకు నెరవేరింది మరి? ఎందుకంటే రాజకీయాల్లో ఈరోజు వారు ఒక్కరే ముఖ్యమంత్రి కావాలనుకున్నారు, కానీ సాధ్యమయ్యేది అవుతుందో లేదో అనుకొని మరి తెలుగుదేశం పార్టీని, మరి భారతీయ జనతా పార్టీని, మరి జనసేన పార్టీని కూటమిగా ఏర్పడి మరి దానిలో ఈరోజు మరి రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మన కాపులకు సుమారు కోటి మంది ఉన్న కాపులు ఎంతో గర్వకారణం ఈరోజు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కృషి, కనీసం ముఖ్యమంత్రి కాలేకపోయినా ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అవుతున్నారు అనేది కూడా మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటి మంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 60 లక్షల మంది ఈరోజు అందరం కూడా మేము సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే మనం ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన కాపులకు ఎంతో ప్రాధాన్యత ఉండే, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచారు, మరి మంత్రులు అయినారు, మరి పార్లమెంట్ సభ్యులు అయినారు, రాజ్యసభ సభ్యులు అయినారు, కార్పొరేషన్ చైర్మన్లు అయినారు. మరి మనకు తెలంగాణ వచ్చిన తర్వాత 9 మందికి మనం పడిపోయినాం. ఆ 9 మందిలో మళ్ళీ 2 సార్లు గెలిచినారు, మరి ఒక్కసారి మంత్రి పదవి, మళ్ళీ ఒకసారి మంత్రి పదవి. మరి దాని తర్వాత మూడోసారికి వచ్చే వరకు ఇంకా 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసినా, 6 బీజేపీ భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేసినా, కాంగ్రెస్ నుండి 4 పోటీ చేసినా కూడా మనకు అసెంబ్లీలో నలుగురే దిక్కు అయిపోయినాం ఈరోజు అయితే. అంటే మనం ఈరోజు మూడో స్థానంకు పడిపోయినాం ఈరోజు అయితే. మూడో స్థానం అంటామా, నాలుగో స్థానం అంటామా, ఈరోజు అసెంబ్లీలో మన ఉనికి కోల్పోయినాం. ఈరోజు మనం గెలిచినట్టు కాదు మున్నూరు కాపులందరికీ చెప్తున్నాను ఈరోజు. ఎందుకంటే ఈరోజు జనాభా 60 లక్షల మంది ఉన్న జనాభా మనం ఎందుకు ఈరోజు ముందుకు రాలేకపోతున్నాము? ఎందుకు మీలో చైతన్యం ఎందుకు తగ్గిపోతుంది? అసలు ఏం జరుగుతుంది? మన ఎవరికి ఎందుకు మనము ఆ కట్టుబడి మన కులాన్ని ఎందుకు వెనుకబడేసుకుంటున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా ఆలోచించుకోవాలి. మరి 2 దశాబ్దాల పోరాటం ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి రాజకీయ జీవితం వద్దనుకొని మన నేను ఈరోజు ఎంత కష్టపడి మన ఈ మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఎంతో కష్టపడి పనిచేసి అన్ని నిర్మాణం చేసి మరి ఎంతమంది ఒడిదొడుకులు మన వాళ్ళే నాకు కాళ్ళు పట్టించినా కూడా ఈరోజు నిలవదొక్కుగా నిలబడి మరి ఈరోజు మనం కార్పొరేషన్ సాధించుకునేందుకు ఎంత కృషి చేసినాను, ఎన్ని వందల మీటింగ్లు పెట్టినాను నేను, సుమారు 1200 మన మీటింగ్లు పెట్టినాను ఈరోజు అయితే. ఎన్నిసార్లు మనం 10 సంవత్సరాల కాలంలో ఎన్ని ఉత్తరాలు రాసినాము, ఎన్ని కలెక్టర్లకు ఇచ్చినాము, ఎంత ప్రజావాణిలో వినిపించినాము, 1 లక్ష ఉత్తరాలు ఆ ప్రగతి భవన్కు రాసినాము. అయినా మనం సాధించుకోలేకపోతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ మనకి ఇస్తారని మనకి ఇచ్చింది. మరి ఇచ్చిన తర్వాత కూడా మనము ఈరోజు ఒక 5,000 కోట్ల రూపాయలు అయితే కానీ మన కులము ఆర్థికంగా ప్రతి ఎవ్రీ ఇయర్ ఒక 25,000 కోట్లు వస్తే కానీ మన కులము కొంతవరకు చేయగలుగుతాం. అయినా కూడా ఈరోజు బడ్జెట్ లేదు కాబట్టి 2,000 కోట్ల రూపాయలను ఈరోజు అడుక్కునే పరిస్థితుల్లో ఈరోజు మనం అందరం ఉన్నాము. ఎందుకంటే మన సంఖ్య తగ్గిపోయింది ఈరోజు అసెంబ్లీలో. ఎందుకు తగ్గిపోతుంది? మనం ఏం చేస్తున్నాం ఈరోజు అయితే? ఎందుకు ఆలోచించలేకపోతున్నాం ఈరోజు అయితే? మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఒకటే చెప్తున్నాను, మరి గతం గత ఈ రోజు నేను చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా రేపు స్థానిక ఎన్నికల్లో మీరు ఎంతమందిని సర్పంచులు గెలిపించుకుంటారు, ఎంతమంది ZPTC, MPTC, ward member, councillor, corporator స్థాయిలో ఎంతమంది జడ్పీ చైర్మన్లు క్యాబినెట్ హోదా తెచ్చుకుంటాము, ఎంతమంది మున్సిపల్ చైర్మన్లు గెలిపించుకుంటాము, ఎంతమంది మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గెలిపించుకుంటాము. ఇది మనకు ముందున్న లక్ష్యం ఈరోజు అయితే. ఈ మున్నూరు కాపు చైతన్య యాత్ర అంటే ఎవరు నవ్వుకోకండి. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ ముందు మనల్ని చైతన్య యాత్ర చేయనీయలే. లేకపోయినట్టయితే ఈరోజు 20 మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. మనకు దేవుడు అనుకుంటే ఒక్కొక్కరు 15 టికెట్లు ఇచ్చేవాళ్ళు, పదవులు ఇచ్చేవాళ్ళు. కనీసం ఈరోజు ఒక 20 మంది ఉంటే ఈరోజు 5,000 కోట్ల రూపాయలు మనం సాధించుకునే వాళ్ళం ఈరోజు.
ఈరోజు మన సంఖ్య తగ్గిపోయి అడుక్కుంటున్నారు రోజు పొద్దున పోయి, అయ్యా మీరు మాకు మా మున్నూరు కాపు కులము పేదరికంలో ఉంది, రైతు బిడ్డల మేము, మీరు ఇవ్వండి. మరి ఈరోజు ఎవరైతే మున్నూరు కాపు, ఎవరైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మైనార్టీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, బీసీలు కూడా ఈరోజు బీసీ కార్పొరేషన్ 8,000 కోట్ల రూపాయలు ప్రతి ఎవ్రీ ఇయర్ ఇచ్చినారు. ఎంతవరకు ఈరోజు ఒక్క కార్పొరేషన్ ద్వారా ఒక మున్నూరు కాపు బిడ్డను కూడా మేము విదేశాలు వెళ్ళి పంపించలేకపోయినాము. నేను ఒక్కరిని కూడా ఇప్పించలేదు. మరి ఈరోజు 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఇది పోయిన వాళ్ళు ఉన్నారు, ఎంపీలు, మరి రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇదివరకు కులం కోసం మీరు ఏం చేస్తారో మీరు చెప్పండి. మీరు గెలిచి ఓడిపోవడం కాదు. ఈరోజు తల ఎత్తుకున్న పరిస్థితులు ఈరోజు మున్నూరు కాపులు అందరం మేము ఉన్నాము. ఎందుకంటే మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు కులం గురించి కనీసం ఆలోచించలే. 10 సంవత్సరాలు కూడా మీరు ఈరోజు ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వము టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ ఈరోజు ఆ రోజు ఒక ముఖ్యమంత్రి గారి దగ్గరికి మీరు తీసుకోలేని పరిస్థితులు మీరు చేత కాకుండా అయిపోయినారు. ఆ రోజైతే మీరు కార్పొరేషన్ మీరు 5,000 కోట్లు ఇచ్చినట్టయితే ఈ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కూడా మనకి 5,000 కోట్ల రూపాయలు ఇచ్చినట్టయితే ఈ రోజు కులం ముందుకెళ్ళేది. రాజకీయంగా మనం ఉనికి చాటుకున్న వాళ్ళము, పార్లమెంట్లలో కూడా ఎక్కువ గెలిచే వాళ్ళము, అసెంబ్లీలో ఎక్కువ గెలిచే వాళ్ళము. ఈ రోజు ఎంత వెనుకబడి ఉన్నామో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, మాజీ అయినా తాజా అయినా కూడా ప్రతి ఒక్కరు కులం కోసం పని చేయాలి. ఎందుకంటే కులంలో పుట్టినారు మీరు కాబట్టి. ఎందుకంటే ఈరోజు మేము, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీ కులంలో ఎంతమంది ఉన్నారు, మీ వాళ్ళు ఏం మాట్లాడుతారా నీకోసం అని ఆ రోజు అసెంబ్లీలో పార్లమెంట్ మన ఏది దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు అసెంబ్లీలో మాట్లాడినాడు. 6 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల ముందు మాట్లాడినాడు. అసెంబ్లీలో మున్నూరు కాపులు ఏ రోజు కూడా మున్నూరు కాపు కులం గురించి మాట్లాడలేదు. వాళ్ళు మాట్లాడినారు, మేనిఫెస్టోలు పెట్టినారు. పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి ఆది శ్రీనివాస్ గారు, కొండ సురేఖ గారు, వీళ్ళందరూ చొరవతోని, సీతక్క గారు అందరు చొరవతో మనకు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పడినది. ఈ రోజు మరే ఆ కమిటీ మనకి ఇవ్వాలి, మన సంఘంకి ఇవ్వాలని మీరు కొట్లాడుతున్నారా? మరి ఎవరికో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి ఇస్తే అది రేపు పొద్దున ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేసేంత శక్తి వాళ్ళకు ఉండదు. దయచేసి చెప్తున్నాను, ఏదైతే ఈరోజు వివిధ పేర్లతో ఉన్న సంఘాలకు కనీసం మళ్ళీ డైరెక్టర్లో చైర్మన్లో మీరు అవకాశం ఇవ్వాలి. ఈరోజు మేము తెలియజేస్తున్నాను. ఎందుకంటే రేపు పొద్దున కనీసం 5,000 కోట్లు లేకపోయినా 2,000 కోట్ల రూపాయలైనా ఇప్పించే స్థితిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కుల సోదరుడు కూడా మాట్లాడాలి. మీరు ముఖ్యమంత్రి గారి ముందు మీరు మాట్లాడలేనంటే పరిస్థితి. ఈరోజు 43 మంది రెడ్డి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఈరోజు ముఖ్యమంత్రి జడ్పీటీసీ నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఈరోజు కౌన్సిలర్ నుంచి బండి సంజయ్ గారు పార్లమెంట్లో సభ్యులుగా 2 సార్లు ఎన్నికైనారు. మరి అప్పుడున్న కౌన్సిలర్ మరి గంగుల కమలాకర్ గారు మంత్రి, బీసీ మంత్రిగా ఉన్నారు. మరి ఎంపీటీసీగా గెలిచిన జోగురామన్న గారు కూడా మంత్రి అయినారు. ఈ రోజు వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రతి ఒక్క మున్నూరు కాపు సంఘం, ప్రతి ఒక్క జిల్లా సంఘం, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ పదవులు తీసుకున్నామా, మేము చేస్తున్నామా లేదా, కొండదేవన్న ఒక్కడే తిరుగుతున్నాడని కాదు. మీరు పొద్దు నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఫోన్ చేయడం కాదు. ఒక అధ్యక్షుడిగా ప్రతి నిత్యం నేను 24 అవర్స్ పనిచేస్తున్నాను. మీరేం చేస్తున్నారు? పదవి తీసుకున్నారు, దేవన్న మాకు చెప్పలేదు అంటారు. ఎంతమందితో మాట్లాడాలి?
జిల్లాలో 60 లక్షల మంది ఉన్నారు, 12,000 గ్రామ సంఘాలు ఉన్నాయి, 584 మండల సంఘాలు ఉన్నాయి, 119 నియోజకవర్గాలు ఉన్నాయి, మరి కార్పొరేషన్లు ఉన్నాయి. ఇంతమందితో నేను ఒక్క నెల మాట్లాడాలి. ఈ రోజు వరకు కూడా నాకు ఒక జనరల్ సెక్రటరీ లేడు, ఒక ట్రెజరర్ లేడు, ఒక గౌరవ అధ్యక్షులు ఉన్న వాళ్ళ సహకారం నాకు లేకుండా ఈ రోజు పోయింది. మీరు ఆలోచించండి. ఈ రోజు అయితే ఒంటరి పోరాటంలో ఎంతమంది కలుపుకొని ఈరోజు చైతన్య యాత్రని మొదలుపెట్టామో దాన్ని సక్సెస్ చేయడం కోసం మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మన వాళ్ళు జనాభా ప్రాతిపదికన ఎక్కువ మంది గెలిపించుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలని కోరుతూ, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారికి జన సైనికులందరికీ 10 సంవత్సరాలు ఓపిక బట్టి ఈరోజు ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కాబోతున్న మన పవన్ కళ్యాణ్ గారికి మరి ఏదైతే మెగాస్టార్ చిరంజీవి గారు పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత చిరంజీవి గారికి మేము ప్రత్యేక ఆ కుటుంబానికి, కొణిదెల కుటుంబానికి కూడా ప్రత్యేకంగా నేను తెలంగాణ రాష్ట్రం తరపున, ఆల్ ఇండియా 29 రాష్ట్రాల కుల బాంధవులందరి తరపున కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక బలంగా ఈరోజు కేంద్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ ప్రతి ఒక్క కాపు బిడ్డను ఆదుకోవాల్సిందిగా నేను కోరుచు వారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి ఆంధ్రప్రదేశ్లో సుమారు ఉన్న కోటి మంది మున్నూరు కాపులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికైన ధర్మపురి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్ గారికి, మరి మన బండి సంజయ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా కూడా స్థానిక ఎన్నికల్లో ఎక్కువ మంది గెలిపించుకోవడానికి కోసం ప్రజాప్రతినిధులుగా ఉన్న మీరందరూ కూడా మాకు దారి చూపించి ముందుకు జరిగేలా మీరు చూడాలి. ఎక్కడ ఆటంకాలు కూడా మాకు తెలియపరచొద్దు. రేపు వచ్చే అసెంబ్లీ 5 సంవత్సరాల ఎన్నికల్లో రెండవ స్థానం కనీసం ముఖ్యమంత్రి స్థాయికి రాలేకపోయినా రెండవ స్థానం కన్నా మన మున్నూరు కాపు కులం ఉండాలి. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కూడా ప్రతి దానిలో రెండవ స్థానంలో ఉంటే రేపు ఫండ్స్ తీసుకొని కమ్యూనిటీ రేపు 100 సంవత్సరాల ఫౌండేషన్ మనకు ఏర్పడుతుంది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మాకు కార్పొరేషన్ మీరు ఇచ్చినారు, మేము మీకు తెలంగాణ అసెంబ్లీలో మేము సపోర్ట్ చేస్తాము. మరి పార్లమెంట్లో కూడా మీ 8 మంది పార్లమెంట్ సభ్యులకు కూడా మేము ఖమ్మం కానీ అన్ని జిల్లాల్లో కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే మీరు కార్పొరేషన్ ఇచ్చినారు కాబట్టి. ఈరోజు బీఆర్ఎస్ కూడా మేము సపోర్ట్ చేయలేక మీకు సపోర్ట్ చేస్తాం కాబట్టి మాకు 2000 కోట్ల రూపాయలు ఫండ్స్, ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి, బాలబాలికల హాస్టల్ భవన్ నిర్మాణానికి 5 కోట్ల రూపాయలు, ఆత్మగౌరవ భవన్ నిర్మాణం కోకపేటలో 20 కోట్ల రూపాయలు ఇవ్వాలి అని మేము తెలియజేస్తూ, రేపు కార్పొరేషన్ పదవులలో కానీ ఎమ్మెల్సీలో కానీ మీరు, ఎందుకంటే అయ్యా రెడ్డి కులస్తులు, మీరు గౌరవ కులస్తులు, మీరు ఎక్కువ మంది ఉన్నారు, మా మున్నూరు కాపులకు కూడా కొంత వాటా ఇవ్వమని కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రి వర్యులందరికీ, నేను బీసీ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, శ్రీధర్ బాబు గారికి, సీతక్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.